TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. మిధున రాశి. ఈ మిధున రాశి వారికి ఈ యొక్క గురుగ్రహ ప్రభావం వలన మే 1 నుంచి వ్యయస్థితిగతుడయ్యాడు. మరి దానివల్ల అనవసరమైనటువంటి ఖర్చులు మీరు ఖర్చు పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. మరియు కొంతమంది ఆత్మీయుల్ని పోగొట్టుకునేటటువంటి దిశగా, అంటే మీ అన్నదమ్ముల్ని వాళ్ళని మీ ప్రవర్తన వలన నష్టపోవడానికి అవకాశాలు మీకు ఉంటాయి. అదేవిధంగా లాభస్థితిగతుడైనటువంటి రవి శుక్ర గ్రహ ప్రభావాల వలన ప్రభుత్వం నుంచి అన్ని పనులు మీకు పూర్తవడం జరుగుతుంది. స్త్రీల నుంచి మీకు లగ్జరీస్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. లగ్జరీస్ కోసం డబ్బంతా కూడా ఈ వారంలో ఖర్చు పెడతారు. మరి అలాగే రాజ్యస్థితిగతుడైనటువంటి రాహు కుజ బుధ గ్రహ ప్రభావాల వలన వృత్తిలో కొన్ని విధమైనటువంటి గొడవలు రావడానికి అవకాశాలు ఉంటాయి. వృత్తిలో స్టాండర్డ్నెస్ అనేటటువంటిది కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే టెన్షన్ అనేటటువంటిది ప్రివేల్ అవుతుంది, అవకాశాలు ఎక్కువ ఉన్నాయి, వర్క్లోడ్ ఎక్కువ ఉందని చెప్పి. అలాగే అర్ధాష్టమ శనిగ్రహ కేతుగ్రహ ప్రభావం వలన అనేకమైనటువంటి కష్టాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. విదేశాలకు సంబంధించినటువంటి వ్యాపారాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఆ నష్టాలు అనేటటువంటి రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఉప్పు చేపల వ్యాపారం నుంచి, సముద్ర జెమ్స్ దగ్గర నుంచి, సెంట్లు గింట్లు, అలాగే ఫారిన్ సామాన్ ఎవరైతే ఇక్కడికి వచ్చి ఎక్స్పోర్ట్స్ అండ్ ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నారో వాళ్ళు నష్టపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మిగతా చిన్న చిన్న వ్యాపారాలు వాళ్ళు మీడియం సేల్స్ అనేటటువంటివి చేస్తారు. అలాగే revenue, sales tax, income tax, commercial tax డిపార్ట్మెంట్స్లో ఉన్నటువంటి వాళ్ళకి అదనపు ఆదాయాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మిధున రాశి వారికి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉంటాయి. మరి భాగ్యస్థితిగతుడైనటువంటి ఈ శనిగ్రహ ప్రభావం వలన మీరు కోరుకున్న చోట్లకి మీకు ట్రాన్స్ఫర్స్ అనేటటువంటివి రావడం జరుగుతుంది. ఆ విధంగా మీడియా రంగాలలో, సినీ సంగీత సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి అద్భుతమైనటువంటి ప్రతిభా పాటవాలని మీరు చూపిస్తారు, గౌరవాలను మీరు చేజిక్కించుకుంటారు. అలాగే రాజకీయ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ మిధున రాశి వాళ్ళు గెలవడానికి అవకాశాలు ఉన్నాయి. కేవలం మినిస్టర్స్గా, కేవలం ఎంపీలుగా, ఎమ్మెల్యేలుగా కాకుండా చీఫ్ మినిస్టర్ స్థాయిలో దేశవ్యాప్తంగా మనం క్యాల్కులేషన్ చేసుకుంటే మిధున రాశి వాళ్ళు ఎక్కువ మంది సెలెక్ట్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలామంది విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా కష్టపడి చదవాలి. వీళ్ళు ఎంత చదివితే అంత ఫలితాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. మరి మొన్న జరిగినటువంటి సివిల్ సర్వీసెస్ ఎగ్జామినేషన్స్లో 2024లో ఈ మిధున రాశి వాళ్ళు అత్యధికంగా సెలెక్ట్ అవడం అనేటటువంటిది కోస మెరుపు.
కాబట్టి వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి మిధున రాశి వాళ్ళ పేరు మీద ఉన్నటువంటి స్థలాలు, ఇళ్ళు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అమ్మకానికి వీళ్ళు పెట్టి అధికమైనటువంటి ఫలితాలు వీళ్ళు తెచ్చుకునేటటువంటి అవకాశాలు ఉన్నాయి. మీడియా రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళు పెట్టుబడులను ఆకర్షించే దిశగా మీ ఆలోచనలు వెళతాయి. బంధుమిత్రులతో మీరు చక్కగా విందు వినోద కార్యక్రమాలు మీరు చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత మనకి ఏం మిగిలింది అనేటటువంటి ఆలోచన, మంచి వాళ్ళని పోగొట్టుకొని మనం ఏం చేశామనే ఆలోచన మీకు వస్తుంది వారంలో. ఇక రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి కేతు జపం చేసుకోండి, కేతు స్తోత్రాలు చదవండి. కేతువుకి కిలోంపావు ఉలవల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ చిత్రవర్ణం మల్టీ కలర్డ్ ఉన్నటువంటి వస్త్రాలని పేద బ్రాహ్మణులకి దానం చేయండి. అలాగే కిలోంపావు ఉలవల్ని తీసుకువెళ్ళి మీరు చక్కగా ఈ యొక్క ఉడకబెట్టినటువంటి ఉలవల్ని తీసుకెళ్ళి ఎద్దులకు పెట్టండి. కిలోంపావు ఇవ్వాలని ఏం లేదు, కొంచెం ఒక బుట్టడి పట్టుకెళ్ళండి. పట్టుకెళ్ళి ఇవ్వడం ద్వారా మీకు చాలా బాగుంటుంది. అలాగే గణేషునికి ఆరాధన చేయండి గరిక గడ్డితో.